హాయ్ అండి, welcome back to our channel Myhome Mychoice. ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ వచ్చేస్తుందండి. ఆల్మోస్ట్ సమ్మర్ రావడం ఏంది, వేడిగా అయిపోయింది. సో ఇప్పుడు హోలీ వస్తుంది కదా, సో ఈ హోలీ లోపల vadiyaalu, అప్పడాలు, janthakalu, మీరు చిప్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. ఇది ఈ డ్యూరేషన్ అనేది కరెక్ట్ అన్నమాట. ఈ టైంలో పెట్టుకుంటే మంచిగా కరెక్ట్గా కుదురుతాయి, బాగా ఎండుతాయి అన్నమాట. సో ఏంటి ఏం చెప్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మనం చూపించబోయేది ఏంటంటే మా ఇంట్లో మేము పెట్టుకునే janthakalu ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. అమ్మమ్మలు అత్తమ్మలే కాదండి, ఈ తరం జనరేషన్లో కూడా అప్పడాలు ఏ విధంగా పెట్టాలి, vadiyaalu ఏ విధంగా పెట్టాలో చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తున్నాను. వాళ్ళే కాదండి, మనం కూడా నేర్చుకున్నాము, మన పిల్లలకు కూడా నేర్పిద్దాము. ఎంతైనా బయట vadiyaalu అప్పడాల కన్నా ఇంట్లో చేసుకునే అప్పడాలు vadiyaalu టేస్ట్ బాగుంటాయి అండ్ కరెక్ట్గా చేసుకుంటాము, ఎక్కువ రోజులు కూడా పాడవకుండా నిల్వ ఉంటుంది. ఈ ఏం లేదు, రైస్తో పెట్టుకుంటారు. అంటే రైస్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ దాన్ని మిక్సీకి వేస్తే పిండిలాగా అవుతుంది. ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్న బియ్యాన్ని చూపిస్తున్నాను. మీరు ఎంత క్వాంటిటీ అయినా తీసుకోండి, దానికి 1:3 అనమాట. అంటే మీరు 1 గ్లాస్ రైస్ తీసుకుంటే 3 గ్లాస్ వాటర్ అనమాట. ఈ బాక్స్ తోటి నేను 2 డబ్బాల బియ్యం తీసుకున్నాను, 3 వంతుల వాటర్ తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీకి వేసుకుంటే దోశ పిండి ఉంటుంది కదా, సో ఆ విధంగా దోశ పిండిలాగా మిక్సీకి వేసుకుంటే బియ్యం పిండి రెడీ అవుతుంది. సో దీనికి ఇలా సాబుదానా కావాలి. 2 కేజీలకి ఒక 50 గ్రామ్స్ అనమాట. అంటే ఒక గుప్పెడు సాబుదానా సరిపోతుంది. నువ్వులు, జీలకర్ర అండ్ సాల్ట్ అనమాట. సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. ఇది మిక్సీకి వేసుకునే ముందు మనం స్టవ్ మీద వాటర్ పెట్టుకొని వేడి చేసుకున్నాము. సో ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకుంటున్నాను ఈ డబ్బాతో, ఓకేనా. సో ఈ బాక్స్ తోటి మీరు ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. నేను ఆ డబ్బాతో 2 డబ్బాల రైస్ తీసుకున్నాను కాబట్టి 6 డబ్బాల వాటర్ వేసుకున్నాను. బాగా మరిగిపోవాలి. సో ఇది కాస్త మరిగేటప్పుడు పావు కప్పు ఈ సాబుదానా వేసుకుంటున్నానండి. ఈ వాటర్ వేడెక్కే లోపల ఈ రైస్ని సో గ్రైండర్లో అయినా సరే మిక్సీకి అయినా సరే కొంచెం అండ్ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అలా కొంచెం గరుకుగా ఉండే విధంగా రుబ్బుకోవాలి. వేసేటప్పుడు బంక బంకగా బాగా జిగురుగా అవుతుంది అనమాట పిండి. ఏంటంటే ఇలా అయిపోతుంది అనుకోవద్దు, కొంచెం లైట్గా వాటర్ వేస్తూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. సో లేదంటే పట్టేస్తుందండి మిక్సీకి కానీ ఇలా గ్రైండర్కి కానీ పట్టేసుకుంటుంది. సో మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు ఈ పిండిని మరుగుతున్న వాటర్లో కొంచెం కొంచెం వేసుకుంటూ జాగ్రత్తగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఉండలు పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఒకరు వేస్తూ ఉన్నప్పుడు ఒకరు ఈ విధంగా కలుపుతూ ఉంటే కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి దీంట్లోకి నేను పావు కప్పు జీలకర్ర అండ్ పావు కప్పు నువ్వులు ఇవి రెండు వేసుకొని వాటర్లో కలుపుకొని ఒక 2 నిమిషాలు నానబెట్టిన తర్వాత వడకట్టేసుకొని ఈ విధంగా దీన్ని ఈ పిండిలోకి వేసుకుంటున్నాను అనమాట. తర్వాత దీంట్లోకి పావు కప్పు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సో సాల్ట్ అనేది కాస్త చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేసుకున్నారనుకోండి మళ్ళీ janthakalu ఉప్పు ఎక్కువగా అయిపోతుంది. సో కొంచెం తక్కువగా ఉన్నా పర్వాలేదు కానీ ఎక్కువ మాత్రం కాకూడదు. సో ఇలా మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. సో స్టవ్ మీద ఇలాగే ఉంచాలండి. మధ్య మధ్యలో మూత తెరుస్తూ కలుపుతూ ఉండాలి. దీనివల్ల పిండి మొత్తం మొత్తం పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. సో ఉడికిపోయి మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. దానివల్ల janthakalu అనేటివి కరెక్ట్గా వస్తాయి. సో ఇలా గిన్నెని డైరెక్ట్గా స్టవ్ మీద కాకుండా కింద అల్యూమినియం ప్లేట్ ఉంటుంది కదా, సో అదైనా వేసుకోండి, లేదంటే రొట్టె పెంక ఉంటుంది కదా, సో అదైనా వేసుకోండి. వేసుకోవడం వల్ల ఆ హీట్కి మంచిగా ఉడుకుతుంది అనమాట పిండి. సో డైరెక్ట్గా అలాగే పెట్టుకున్నారనుకోండి కింద పిండి మొత్తం మాడిపోయి గిన్నె అడుగంటే ఛాన్స్ ఉంటుంది. janthakalu పెట్టుకోవడానికి ఇలా కింద ఒక కాటన్ క్లాత్ పరుచుకోవాలండి.
janthakalu పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకున్నామండి. సో జంతకాల గిన్నె ఇక్కడ ఉంది. మనం చేతులు అద్దుకోవడానికి ఇలా ఎక్స్ట్రా వాటర్ తీసుకోవాలి. మనం పెట్టుకునే janthakalu ఈ విధంగా స్టార్ షేప్లో ఉన్నాయన్నమాట. సో ఇలాంటిది. సో ఇవి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు janthakalu పెట్టేసుకుందాము. బాగా వేడిగా ఉంది. సో మనం పెడుతూ ఉంటే కొంచెం కొంచెం చల్లగా అవుతూ ఉంటుంది.
సో ఇలా పిండిని janthakalu ఒత్తుకునే పీటలోకి పెట్టేసుకొని ఒత్తుకోవాలన్నమాట. సో వేడిగా ఉంటే ఈ విధంగా స్పూన్కి ఒక కవర్ వేసుకొని పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. సో చల్లగైనా కొద్దీ డైరెక్ట్గా చేత్తో అయినా పెట్టుకోవచ్చు. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫిల్ చేసుకొని janthakalu ఒత్తుకోవడమేనండి. సో ఒత్తుకునేటప్పుడు janthakalu ఎండింగ్ పాయింట్ అనేది లోపలికి వచ్చే విధంగా చూసుకొని రౌండ్గా చక్కగా ఒత్తుకోండి.
సో చాలా సింపుల్ అన్నమాట, ఈజీగా అయిపోతుంది. సో మీరు పెట్టుకుంటే కొంచెం మార్నింగ్ పెట్టుకోండి, వీడియో కదా అందుకని కొంచెం లేట్ అయిపోయింది, ఎండ వచ్చేసింది. మీరు పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ పెట్టుకుంటే ఈ బాధ ఉండదు.
అండ్ మన ఛానల్లో టమాటా vadiyaalu అండ్ పెసర vadiyaalu కూడా పెట్టానండి. అప్పడాలు అండ్ టమాటా vadiyaalu కూడా నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను వీడియోస్. సో అవి కూడా చూసి లైక్ చేయండి. అండ్ కామెంట్లో మాత్రం మీకు ఏ అప్పడాలు ఫేవరెట్గా నచ్చాయో నాతో షేర్ చేసుకోండి.
సో ఇవి మొత్తం కంప్లీట్ ఎండిపోతాయండి ఈవినింగ్ వరకు. సో ఇలా తీసేస్తే వచ్చేస్తాయి. మొత్తం తీసి మళ్ళీ ఒక ట్రే అన్నా లేదంటే ఏదైనా మళ్ళీ ఒక క్లాత్లో వేసి మళ్ళీ ఒక రోజు ఎండకు పెడితే బాగా ఎండిపోతాయి. సో అప్పుడు మనం నూనెలో వేసుకొని అప్పడాలు ట్రై చేయొచ్చు. సో ఇప్పుడైతే ఇవి తీసి ఎండకు పెట్టాము. అయితే ఇవి బాగా ఎండిపోతుంది కదా, ఈవినింగ్ వీటిని క్లాత్ నుండి తీసేటప్పుడు సో వెనక సైడ్ కొంచెం వాటర్ చిలకరించి తీస్తే ఈజీగా వస్తాయి. సో డైరెక్ట్గా తీస్తే రావన్నమాట, విరిగిపోతాయి. సో ఒక 2 డేస్ మంచిగా ఎండలో ఎండబెట్టుకోండి, మంచిగా ఎండిపోతాయి. సో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు బాగుంటాయి. సో టేస్ట్ మాత్రం బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈరోజు అప్పడాలు పెట్టుకున్నాము. సో నేను దీని వీడియో కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అప్పడాలకే కాదండి, జంతకాలకు కూడా ఎవరి కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో సో వాళ్ళకి మేము పెట్టుకున్న ఈ janthakalu శాంపిల్గా మీకు పంపిస్తాను. సో మా janthakalu టేస్ట్ చేయాలంటే మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదండి మా ఇంట్లో మేము పెట్టుకునే janthakalu. సో ఎవ్రీ ఇయర్ ఈ విధంగానే పెట్టుకుంటాము. వీటితో పాటు అప్పడాలు పెట్టుకుంటాము, అలాగే టమాటో vadiyaalu పెట్టుకుంటాము, చండిగాలు అంటే పెసర చండిగాలు అంటారండి మా సైడ్, పెసాలతో పెడతారు. సో అవి కూడా పెట్టుకుంటాము. నేను వాటి లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూసి ట్రై చేయండి. మా janthakalu మీకు ఎలా అనిపించాయి, మీ ఇంట్లో మీరు పెట్టుకునే అప్పడాలు janthakalu గురించి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేకాదు మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. సో తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, కొత్తవి నేర్చుకుంటారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు నమస్తే, thank you. Me Samatha.